పేదల బతుకులు మారాలని పరితపించే రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కరేనని కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు.
ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరైన పద్నాలుగు లక్షల రూపాయల చెక్కులను ఆయన తన క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైద్యం చేయించుకునే స్తోమత లేని పేదలు, ఆరోగ్యశ్రీ వర్తించని వారికి నేనున్నాను అని ధైర్యంతో ముందుకు నడిపి తన సహాయ నిధి నుంచి అధిక నిధులు కేటాయించి పేదల కళ్లల్లో ఆనందం చూసే అదృష్టం నాకు దక్కడం ఎంతో సంతోషంగా ఉందన్నారు.
సీఎం రిలీఫ్ ఫండ్ కింద కావలి నియోజకవర్గానికి దాదాపు పద్నాలుగు లక్షల రూపాయలు ఎవరైతే హాస్పిటల్స్ చూపించుకున్నారో వారందరికీ కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మొన్న కూడా ఒక పదమూడు లక్షలు, అంతకు ముందు రోజు కూడా ఏడు లక్షలు, ఈ విధంగా వన్ బై వన్ రావటం వారందరికీ కూడా అందజేయటం జరుగుతుంది. ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కావలి నియోజకవర్గానికి దాదాపు మూడు నాలుగు కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లో అందించడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ద్వారా ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఐదు లక్షల ఇన్కమ్ ఎవరికైతే దానికంటే తక్కువ ఉంటుందో వారందరికీ కూడా ఇరవై ఐదు లక్షల హెల్త్ కార్డ్స్ ఇవ్వడం కూడా నిజంగా చాలా సంతోషం. ఆ కార్డులన్నీ కూడా ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ అవుతా ఉన్నాయి. అందరూ కూడా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల ఆరోగ్యం కోసం ఏ విధంగా కృషి చేస్తున్నారో మన కావలి నియోజకవర్గంలో కావలి పట్టణంలో ఉన్న ఏరియా హాస్పిటల్ అభివృద్ధి చూస్తే ఏమో తెలుస్తూ ఉంది. దాదాపు ఇరవై కోట్ల రూపాయలతోటి అందరూ స్పెషలిస్ట్ డాక్టర్స్ని పెట్టి ఈరోజు వైద్యం ఏ విధంగా అందజేస్తున్నాడో చూడాలి. అదేవిధంగా హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ రాబోతా ఉంది. అన్ని సౌకర్యాలతోటి ఈరోజు హాస్పిటల్ నిర్మించడం కూడా నిజంగా చాలా సంతోషం. దాంతోపాటు అనేక హెల్త్ సెంటర్స్, టీచర్స్, అదేవిధంగా అరూరులో హాస్పిటల్ దాదాపు పది కోట్ల రూపాయలతోటి యాభై బెడ్ల హాస్పిటల్ ఈరోజు రెనోవేషన్ చేయడం, కొత్తగా పైన ఫ్లోర్ కూడా వేయటం, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఈ విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ఆరోగ్యం కాపాడాగా వారికి ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదు, పేద కుటుంబాలు కార్పొరేట్ హాస్పిటల్స్ వైద్యం చేయించుకునే విధంగా మనం వారికి అండగా ఉండాలని చెప్పి చేయడమే కాకుండా ఈరోజు కావలి పట్టణంలో జనాభా కూడా విపరీతంగా పెరిగిపోవడం వల్ల చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఎక్కువ మంది కావలి నియోజకవర్గానికి హాస్పిటల్స్కి రావడం వల్ల ఈరోజు కావలి పట్టణంలో ఉన్న హాస్పిటల్ కూడా సరిపోదు అని చెప్పిన మీద ఇమీడియట్గా ఐదు ఎకరాల భూమిని మన తోలుపేట వద్ద హాస్పిటల్కి కేటాయించి దాంట్లో నూట యాభై పడకల హాస్పిటల్కి గాను దాదాపు ఎనభై కోట్లతోటి ఈరోజు ఎస్టిమేషన్స్ కూడా వేయించి అప్రూవల్కి పంపడం జరిగింది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనకి మాట ఇస్తున్నాడు. హాస్పిటల్ కూడా తొందరగా వీలైనంత తొందరలో జగన్మోహన్ రెడ్డి గారి చేతి మీద ఫౌండేషన్ స్టోన్ వేసుకునే విధంగా కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏం చేశారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే కావలి కనకపట్నం కావాలా, ఎందుకంటే తెలుగుదేశం నాయకులు చెప్తా ఉంటారు, మాట చెప్తా ఉంటారు, ఫౌండేషన్ స్టోన్ చేస్తూ ఉంటారు, కానీ ఎక్కడెక్కడ చేసింది లేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో ఫౌండేషన్ స్టోన్ వేసిన టూ ఇయర్స్ రామాయపట్నం పోర్టు ఈరోజు వాడుకలోకి వచ్చే విధంగా తీసుకురావటం, అదేవిధంగా కావలి జుబోదినిలో ఫిషింగ్ హార్బర్ ఫౌండేషన్ స్టోన్ వేయటం, ఆ ఫిషింగ్ హార్బర్ కూడా కంప్లీట్ చేయటం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. వీటితో పాటు కావలి ట్రంక్ రోడ్డు కూడా ఈరోజు రెండు సైడ్లు డ్రైన్స్ అయిపోయినాయి. తొందరగా కాంక్రీట్ వర్క్ కూడా స్టార్ట్ చేస్తాము. తుమ్మలపెంట రోడ్డు కొన్ని కారణాలు ఆగింది, కానీ ఈరోజు తుమ్మలపెంట రోడ్డు నుంచి ఏనుగురు బాబు వరకు రోడ్డు కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా మన రామ ఫిషింగ్ హార్బర్ నుంచి రామాయపట్నానికి కూడా ఈరోజు రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈరోజు అభివృద్ధి చెందుతున్నాయి. ఈరోజు శ్రీపురం రోడ్డు కూడా ఈరోజు టెంకాయ కొట్టి ఆ రోడ్డుని కూడా ప్రారంభించాలనుకున్నాం. తొందరగా వర్క్స్ కూడా జరుగుతాయని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే అభివృద్ధి అంటే ఈరోజు కావలి నియోజకవర్గంలో దాదాపు ఎన్ని స్కూల్స్ ఉన్నాయో అన్ని స్కూల్స్ కూడా ఈరోజు ఏ విధంగా అభివృద్ధి జరిగాయో ఈరోజు అక్క చెల్లెమ్మగారిని అడిగితే తెలుస్తాయి. ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈరోజు సచివాలయ దర్శనమిస్తాయి, ఆర్బీకేస్ దర్శనమిస్తాయి, హెల్త్ సెంటర్స్ దర్శనమిస్తాయి. ఈ విధంగా ఏ గ్రామానికి పోయినా కూడా ఈరోజు చక్కటి బిల్డింగ్స్, అక్కడ పిల్లలు చదువుకునే దాని స్కూల్స్, అదేవిధంగా వారి హెల్త్ కోసం ఆరోగ్య సెంటర్స్, రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలు, ఈరోజు గ్రామ స్వరాజ్యం కోసం ఈరోజు గ్రామ సచివాలయం నిర్మించి ఈరోజు ఆ సచివాలయ ఎంప్లాయీస్ ఏ విధంగా సేవలు అందిస్తున్నారు, ఇవన్నీ కూడా అభివృద్ధిలో భాగం. కానీ కరువైన కబోదైన తెలుగుదేశం నాయకుడికి, తెలుగుదేశం నాయకుడైన చంద్రబాబుకి ఇవన్నీ కనిపించవు. కాబట్టి ఈరోజు సంక్షేమ పథకాల ద్వారా ఏ విధంగా పార్టీలకు అతీతంగా ఈరోజు పథకాలు ఇస్తున్నాం కూడా ఒకసారి ఆలోచించాలని కూడా తెలియజేస్తున్నాం. అందుకే కావలి నియోజకవర్గ ప్రజలకి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధ్యేయం ఒకటే, అభివృద్ధి పరమావధిగా ఈరోజు కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని పట్టుదలతో ఈరోజు మేమంతా కూడా ముందుకు పోతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు మీ అందరి ఆశీస్సులు కూడా తప్పకుండా ఉండాలి. ఏవైతే పనులు ఇంకా పెండింగ్ ఉన్నాయో, కొరగమ్మ బ్రిడ్జి కావచ్చు, తుమ్మలపెంట రోడ్డు కావచ్చు, అదేవిధంగా కావలికి ముసునూరు నుంచి మద్దూరుపాడికి మన బుడంగుంట మీదుగా బైపాస్ కెనాల్ ఇంతకుముందే మేమంతా కూడా దానికి సంబంధించి ఎస్టిమేషన్స్ అంతా వేసి దాదాపు నూట డెబ్బై కోట్లతోటి ఎస్టిమేషన్స్ చేసి ఆల్రెడీ పంపిస్తున్నాము. నితిన్ గడ్కరీ కూడా పంపిస్తున్నాము. కానీ ఈరోజు తెలుగుదేశం వాళ్ళు ఒక బృహత్తర ఐడియాస్ వస్తున్నాయంట. ఎవరికైనా ఐడియా ఈ ఎప్పుడో పాత చింతకాయ పచ్చడి అన్నట్టు మేము ఎప్పుడో చేసిన ఐడియాస్, ఎప్పుడో పంపించిన ఎస్టిమేషన్స్, అవి ప్రపోజల్స్ ఉంటే ఈరోజు వాళ్ళకి కొత్త కొత్త ఐడియాస్ వస్తున్నాయంట. మీకు ఐడియాలకే పరిమితం అవ్వండి, మేము వచ్చి చేసేదానికి పరిమితం అవుతాం, చేసి కావలి ప్రజలకు అందించేదానికి మేము పరిమితం అవుతాం. తప్పకుండా మా అందరి ఆశయం కూడా కావలి నియోజకవర్గ అభివృద్ధి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి అది సాధ్యం. ఇచ్చిన మాట కట్టుబడి ఉండే అయితే ఈరోజు అక్క చెల్లెమ్మ అందరికీ కూడా ఎన్నో పథకాల ద్వారా ఏ విధంగా చేశాడో కూడా అందరికీ తెలుసు. తప్పకుండా జగనన్నని ఈరోజు ఆశీర్వదించారు. ఎందుకంటే జగనన్న ఒకటే అడుగుతున్నాడు, నా నుంచి మీ కుటుంబానికి మంచి జరిగి ఉంటేనే ఈరోజు నాకు ఓటేయండి అని దమ్ము ధైర్యము ఉన్న వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా అడిగిన వ్యక్తి. కాబట్టి ఆలోచించండి, మీ కుటుంబానికి లబ్ధి చేకూరింటే పెట్టిన వాడిని ఎప్పుడు కూడా మోసం చేయకూడదు. తప్పకుండా మీరు ఆశీర్వదించి అతన్ని దీవించాలని కూడా మనసారా కోరుకుంటున్నాను. Thank you, thank you.